కొత్తగా కట్టించినారు నా కొలువు సావడి. కొలువు సావడికి బయలుదేరదా రాఘవలారెడ్డి నేను. ఓరి తలారి,
జరిగింది నీ మడికే ఎరువేసి వచ్చిందే నేను నన్ను నన్ను అడిగితే
ఏయ్ ఏం చేస్తున్నావురా?
ఏం చేస్తే ఖాళీగా ఉన్నప్పు
నా కొడక, నీ ఖాళీగా ఉండడానికి నేను పెట్టుకోలేదు పనిలో.
నువ్వు అడుగుతాను, నిలబడుకుని ఏదైనా పని ఉంటుందని చెప్పు, లేదా లేదు చెప్పు. ఊరు తెచ్చి
బొచ్చు ఏంది బొచ్చులు అంటే
నువ్వు అది కూర్చోండి, నేను నిలబడుకొని ఏదైనా పని ఉంటే ఉందని చెప్పు, లేదు లేదు చెప్పు. ఏ ఊరు నువ్వా?
ఏమేంట్రా?
నేను వచ్చినా నువ్వు వేళ తిట్టేది ఏది?
ఏ వచ్చినంత మాత్రములు కాదురా, ఓలుగుండ్ల పని పని పాటలు చేయవలను.
ఏం పని?
ఏ చేయాలంటే ఏం పని పాటలు లేవురా?
ఏమున్నాయి?
మేము బాగా అలసిపోయి ఉన్నాం.
నిన్ను ఎవరు వామండ్రి నోముల పండు గుట్లొత్తుకున్నా.
గుడ్లు ఉతికేది, ఇల్లు బాగలేదు కదా అన్ని చెప్పరు నా కొడక. మెట్ట
ఏం మా వయ్య నీకు బాగలేదు నేర్చి కూర్చుంటా అంటే
రెండు పనులు వాయి చేస్తాను రాంగ్.
తలారి, ఏయ్ బాగా అలసిపోయి ఉన్నాం.
అలసిపెట్టే
వెనకొచ్చి ఒళ్ళు పట్టు,
కాదా? న్యాయం చెప్పు. యాపదన్న దొరికినావు నువ్వా? అనుకునే తప్పు ఎప్పుడన్నా నేను అట్లా
వెనకొచ్చి ఒళ్ళు పట్టరా.
నల్ల గుడ్డెత్తు,
ఏ కొట్టు
గుడ్డ సరిగ్గా ఎత్తు అంతే.
ఎత్తుకొని నువ్వే పెట్టే.
తాయమ తాయమసా నచ్చిమి బాన్నారా బాన్నారా ఏ కుపిలి
ఆహా ఆహా, బాగున్నాం బాగున్నాం రా. ఎక్కడ నువ్వు పడతాండేది?
పైన పైనేనా? తాయమ్మసా బాన్నారా అన్నారా చలో
అబ్బబ్బబ్బబ్బా, తలారి, ఏ లే నా కొడుకు నామాలు కూతురు పరిచేస్తుంది. తలారి తలారి, ఏ తలారి,
అయ్యా చచ్చిపోతాను.
చెప్పుపా.
నువ్వు గొంతు కూడా పీసుకేమని చెప్తాను.
పాతా పైకి
హాయ్, ఇంత చక్కగా నాకు ఒళ్ళు పడుతున్నావు కదా, ఇంతకు ముందు నువ్వేం పని చేసేవాడు నైనా?
ఓ ఆహా, పిల్లలు గుద్దలు కడుగుతాను నైనా.
ఏ ముద్దలు కడిగే చేత నా ఒళ్ళు పడుతున్నావేమ్రా?
నా గుర్తున్నా కనకూడదేవుని. మా యవ్వ పాల వల్ల పని చేస్తాంగా. మన జ్వరం వస్తాను పాల నెలకు నేను పోతే ఇంటర్ వేలు కొట్టినట్టే నలభై ఐదు మంది ఉన్నారు పిల్లనే. ఒకరు పోతే ఒకరు, ఒకరు పోతే కడిగి
నువ్వా పారలే భర్త పెట్టాయి నువ్వా?
సంవత్సరమై గడిగా.
కొడుక పిల్లలు గుద్దులు కడిగి నా ఒళ్ళు పడుతున్నావు.
ఏ పెద్ద తేడా లేదులే.
ఏమే
పని పని
అంతేనండి నా బాధ. ఎత్తలారి అయిన
ఓ ఆహా
నేను కొలువు దినమున నా మధ్యమున ఒక సందేహం కలిగి ఉన్నది.
దినమున మాట మాత్రమున ఎటువంటి సందేశము కలిగిందో తెలుపగలరా?
నాకు ఏడు మంది కుమారులు కలిగి ఉన్నారు కదా, అటు ఏడు మంది కుమారులు ఏ రీతిగా సేద్యములు చేస్తున్నారో చూసి రావలను.
కలిగి ఉండగా ఆహా మరి అలాగనే
మీ తండ్రి నిన్ను సేద్యం చేసేటప్పుడు మనకు దిగుబడి చాలా ఎక్కువ వచ్చేది.
ఆహా
నా ఏడు మంది కుమారులు ఏమని నేను సేద్యములు వదిలేను, దిగుబడి చాలా తక్కువ వస్తున్నారు కనుక వారు ఏ రీతిగా చేస్తున్నారో చూసి రావలేను.
అవును అలాగనే వెళ్ళొస్తాం దేవా.
ఇప్పుడు ఇక రామార్చన చెరువు చెత్తగా చాలా వచ్చింది.
అవును
అన్నదిగో ఇదే అక్కడ ఉన్నది రామన్న చెరువు, ఇటువైపు ఉన్నది లక్ష్మణ చెరువు.
ఇదే మీ నాయన పైసలు
మళ్ళా తిరిగినండి.
ఏయ్
వాళ్ళ చెరువు ఉంటుంది అక్కడ
ఎక్కడ్రా?
ఈ పక్క.
అక్కడ ఉన్నవి అవి మా దాయాదులు అవన్నీ.
ఆహా ఇక్కడ దయాల
అవునా? అదో ఇక్కడ నుండి ఆ కనుచూపు మేర వరకు కనిపిస్తున్నదే మన ఆస్తులన్నీ.
ఇవన్నీ మనమైన ఆస్తులా?
అవునా?
ఇంకేళ్ళు నువ్వు చీటీలు కట్టండి
ఎక్కడ సీట్లు పెరుగుతున్నావు అనుకో కనుగుడ్లు వచ్చేస్తా.
పద్దన్నే కట్టలు చీటీలు.
ఏయ్ అయినను మన సేద్యములు చూడగా ఈ యొక్క రామలక్ష్మణ చెరువులు చూడగా బాగా నిండు తొడుకులేస్తున్నవి.
అవునవును.
మన పక్క వారి సేద్యములు చూడగా చాలా పట్టకరతో ఉన్నవి. కానీ మన సేద్యాలు ఎందుకు ఇలా బందేలు పడి ఉన్నవి?
ఆహా నీ కొడుకులు ఏం పని చేసినారని
అదే అల్లదిగో ఆకుదోకలు ఇచ్చిన చూడరా నా కుమారుడు ఏం కష్టపడుతున్నాడో.
చూస్తానులే. ఆడా
ఆ ఆకుదోకలు ఇచ్చిన దిగినందుతున్నాడు చూడు, అతనే నా పెద్ద.
పైన
అవురా?
ఓడు ఓ అమ్మ అయిపోయినాను
అవునవును, అతని చెంతకు వెళ్ళి అడిగి విచారించిన ఈ సేద్యాలు ఇలా బందేలు పడి కార్యార్థం చెప్పును.
మరి అలాగనే దేవా,
అలాగే వెళ్ళి అడిగి విచారించము.
అలాగనే. ఆహా సురుని జాబిల్లి వాటేసుకుంటే పోరరే, మేఘల్ల మెరుపు కాటేసుకుంటే ఎర్ర.
పోరలే అంటే నువ్వా?
పాట పాడుకుంటున్నా మెగాస్టార్
ఓహో, మెగాస్టార్ పాట అయితే పాడుకో.
ఎర్రరో ఆ పాట పాడింది నేను. వరరే వెళ్ళు అయ్యా వెళ్ళు.
మగమ్మయ్య రాగుండి గది నాట్యం గది ఏ పూరు కొట్టిద్దా. సంఘమిత్రులు పని చేస్తాడు. ఆడోళ్ళ గ్రూప్, డ్వాక్రా గ్రూపుల్లా మూడు గ్రూపులు డబ్బులు తీసుకొని ఊరు రూపాయి కట్టినలా. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణము. ఒకరు రూపాయి కట్టిన రెండు లక్షల డెబ్బై వేలు తెలియంది నీ పేరు మీద బ్యాంకులో బ్యాంకులో అది ఓరు గాలి అని తెలుసు. ఆ పెళ్ళం కమ్మలు నూరు గుర్రులు గొర్రెలు అమ్మే ఓరు గాలిలో వాళ్ళు బొమ్మలు. నూరు గొర్రెలు అమ్మే నప్పు తీరిండ్ల ఈ తాకొచ్చి మన గ్యాలరీ ఆడపోయిన. ఆహా రాఘరెడ్డి శబ్దాలు చూడగా ఏ రీతిగా ఉన్న విసారది కాక. ఆహా రఘుకుల తిలక రారా నిలనెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలక రారా నిలనెత్తి ముద్దులాడెదరా. కోసల రామ రారా కౌసల్య రామ రారా. నుదిటిన కస్తూరి తిలకం చిరునవ్వుల కిందే అదనం. మల్లెలు మాలలు తెచ్చి నీ మెడలో వేసదురారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచి తినారా. అల్లరి చేయక మామి నువ్వు ఆరగించగారా. బుగ్గన చుక్క పెట్టి నీ కన్నులకు కాటుక పెట్టి నా మనసున మాలగ చేసి నీ మెడలో వేసదురారా. అయ్యా గోవిందరెడ్డి.
మాదెలా పని సలా.
రాజు రాజే రాజు వీరలే రాజా గోవింద.
ప్రియ ప్రియతమానాగాను జగాలు లేని సీమలో ప్రేమలో కరిగినావే నాగిలి.
ఏయ్, ఎవరు నువ్వా?
ఎవరా రాఘవ రెడ్డి కింద పనిచేసే తలారి.
ఎవరు నువ్వా? ఎలా నేను ఎవరు తెలుసురా?
ఎవరా
ఆ రాఘవరెడ్డి కొడుకు ఏదో పెద్ద గోవిందులు రెడ్డి నేను.
ఎండాలి సమయం
నేను మా పాదాలు
మా కాళ్ళకా?
మా కాళ్ళకు నా నమస్కారం పెట్టుకుని మీ కాదు కదా.
మోకాలు కంటే ఎప్పుడే
మా పాదాలకా
బుద్ధి శుద్ధిన నా కొడుకు ఎవరన్నా నా కాళ్ళకు మొక్కదారు ఏమిరా? వాడి నెమ్మ దాని కాళ్ళని నా కొడుకు ఎవరు కాకి కన్నా గోర్లు తెల్లగొండేమో, కాటికి పోయి నన్ను ఇట్టున్నాయి ఆ కాళ్ళు దాన్ని ముక్కునేవారు. ఆ ముందుగాళ్ళ మీద పరుగు చూడు, ఆ ఏళ్ళు ఎవరు కనుక సాగబరికి ఎన్నిట్టున్నారు. ఆ కాళ్ళ మూకి ఎక్కటి అన్న దీంట్లో చేయించేది మేలు కదరా. చూడండి, కాటికి పోయి నన్ను ఇట్టున్నాయి ఆ కాళ్ళు, దాన్ని ముక్కుతూనే ఉన్నాయినా. ఎవరు అన్న కాళ్ళే నావే బుక్కునే పో.
ఏమి ఇక్కడ వచ్చిన కారణమా?
మీ తండ్రి గారికి కుమారు తెలిపారప్ప.
ఏమాట చెప్పినాడు?
ఏడు మంది కొడుకులు సేద్దాల దగ్గర ఉన్నారు, పక్క వారి సేద్దాలు పట్టకర్లతున్నాయి, రామలక్ష్మణ కొడుకులు తొనికేస్తున్నాయి.
అవును,
మన సేద్యంలో మాట్లాడిన కారణం ఏం తెలియదు.
ఏమి చెప్పంటారు మా చేద్దాం.
ఏదో ఒకటి చెప్పుతా బాబా.
మా తండ్రికి మేము ఏడు మంది కొడుకులము.
నువ్వు ఎందరికి పుట్టినాడా?
వీళ్ళందరికీ పుట్టా.
అవునేమే,
అందరికంటే పెద్దవాడు కదా, అందరికంటే పెద్దవాడు పెద్ద గోవింద రెడ్డి అంటే నేను.
అదే సమయం గోవింద నువ్వేనా?
అవును
కూర్చో, పని ఉందా? ఇప్పుడు గోవింద రెడ్డా?
అవును. ఏయ్, కొసరు పెడతాను, ఆయన కొసరు పెడతావా?
చెప్పప్పా.
అందరికంటే పెద్దవాడు గోవింద రెడ్డి నేను. ఏయ్, మా తండ్రికి మేము ఏడు మంది కొడుకులము, ఆరు మందికి మాత్రమే ఎద్దులు ఉన్నాయి.
ఎన్నిసార్లు? అవునులే.
మా చిన్న తమ్ముడికి ఎద్దులు లేని కారణం ఒకరి మీద ఒకరు ఎద్దులు వేసుకొని మేము ఇలా చేద్దాం కొన్ని ఏళ్ళు పడినాయిరా.
కారణమునా? ఆహా, ఒకరికి ఎద్దులు లేని కారణమునా చేతులు చాలుపా అని ఏం చిన్నోడు తెలియక తప్పు చేస్తారు.
అవును,
పెద్దోరు ఆరు మంది ఉన్నారు, మీరు కొన్నాళ్ళు చేతులు చేసింది.
మేమేమో చేద్దాం అనుకుంటాం సార్, అదే మా పిల్లలు ఒప్పుకోలేదే.
వాళ్ళు ఎవరుతారు నటమాని తీసుకున్నారేమో.
ఊరుతానే పడి మీదానికి లే వదులు.
పుర్రిగట్టును పుర్రిగట్టును బదులు పోతారా అంటే వాళ్ళు వస్తే వీళ్ళు మళ్ళీ పోయేది వాళ్ళ దగ్గరికి.
అవును అవును.
మాటలు మాట్లాడతారు.
కాదు, వాళ్ళు వాళ్ళ పనికి వచ్చి వీళ్ళు మళ్ళీ పనికి పోతారు.
అది
నేను చెప్పి పనికే
వెరీ గుడ్. కావున మాతో పాటు మా చిన్న తమ్ముడు కూడా అయితే తీస్తే చేద్దాం, సక్రమంగా చేస్తాం.
చేస్తే లేకుంటే
లేకపోతే మా గొప్పకి ఏడు వాక్యంగా చెప్పి.
ఇట్టి మాటలు తండ్రి గారు తెలుపు.
అవును.
అలాగనే సరే, అలాగనే.
బయలుదేరా.
ఆహా ఆహా రెడీ కాదా? మన గుడికాడ ఎన్ని జతలు దాకొచ్చు మెట్లు
పిచ్చిలు పిచ్చిలు ఇదే చెప్పుల గురించి మాట్లాడతారు.
పద్దన్నే కదా పిచ్చిలేదు. రెడ్డి వారు
తలారి
పోయి పోయింటే
ఎక్కడ పోయిందిరా?
నువ్వు చెప్పిన దాకే,
నేను చెప్పింది అక్కడ,
నువ్వు చెప్తూ అది పోయింటే,
నేను చెప్పింది అక్కడ, నువ్వు పోయింది ఎక్కడికి రా?
నువ్వు చెప్పిన దాకే పోయి
నేను నా కుమారుని దగ్గరికి పిలిచి సేద్యాలు ఎలా చూసుకోరమ్మని చెప్పాను.
నేను ఆటకు కూడా పోయింటే నాలుగు సీట్లు కట్టేస్తే లోన్ ఇస్తారని
చీటీల గురించి ఎవరు చెప్పింటారా?
చేద్దాలు కదా నువ్వు చెప్పింది. ఏడు మంది కొడుకులు, ఆరు మందికి ఎద్దులున్నాయి.
అవును,
చిన్న కొడుకు ఎంగళరెడ్డికి ఎద్దులేని కారణమున సేద్యాలు పందిరి పడి ఉన్నాయి.
కారణమున
ఎక్కడన్నా వెళ్ళి సున్నకాయ మైళ్ళు ముంగాడు కొమ్మలు దూపాటి మా పాడి కోడలు ఎద్దులు తెచ్చిన సేద్యములు లేకుండా కొంపకేడు వాక్యం తప్ప.
కొంపకి ఏడు వాకిట్లా వారికి వెళ్ళిపోతామని చెప్పారరా.
అవును, ఆయన పేరు నల్ల ఉంటాడు నీ కొడుకేనమ్మా.
అవునా, నా పోలిక వాడు. నా పెద్ద కుమారుడా
సరే అలాగే తెలిపారు దేవా. ఎద్దులు తెస్తే చేద్దాం, లేకుంటే లేదంట.
సేద్యములు తలారి, దీనికేం పెద్ద చింతించిన అవసరం లేదు.
అదేమప్ప
ఇప్పుడే నా చిన్ననాటి స్నేహితుడు ఉన్నాడు పరమదేశ పాల్గొడుపురు పట్టణంలో.
ఎక్కడ? అవును
నా చిన్ననాటి నేను సర్దాపు గురువన్నీ కూడా నా ఆరు మంది కుమారులకు అతనే మంచి పాఠశాల పంపించాడు.
అవునవును.
ఇప్పుడే నా భార్య దర్శనానికి ఒక మాట చెప్పి అటు పెమ్మట ఓరుగుడు పాల్గొడుపురు పట్టణం బయలుదేరవలను.
ఎద్దుల బేరం వాళ్ళంటే అమ్మకి చెప్పల్లా.
అవునా,
ఎద్దుల బేరం వాళ్ళనే డబ్బులు కాదు కదా రెడ్డి.
మనకే తక్కువ మనకేం తక్కువ ఉన్నదిరా?
ఏడుండాయే?
మన అనంతపురం ఉంది పో.
ఈ పక్క సీటీలు ఉన్నాయి కదా,
వీటితో మనకేం పని వాయి?
ఏమో గుర్తు చేద్దామని.
ఇప్పుడే అంత శీఘ్రముగా నువ్వు వెళ్ళి నా భార్య దర్శనం నాకు ఒకసారి పిలిపించి పిచ్చోటికి వెళ్ళు.
అలాగనే ఎక్కడుందో ఏమో దొరసాను నాకు. ఆహా బెంగళూరు పోవాలా? ఆహా ఆహా అయ్యల్లారా ఓ మల్లారా, అరే మీరైనా చూసారా మాయమ్మను అలాగే. మా దర్శనం నాకు. ఎదురుగా ఉంది కేల నమ్మి మాటలాడవు. అరే ఇదంత బాగుంది, నీరకెంత బాగుందో, నీ సీతారై కలవని చోటు జత బాగుందో. చుక్కల చీర పిండల చీర కడితే నీ కాళ్ళ చూసి ఆగలేనమ్మే. ఎవరమ్మా మీరా?
తలారి, మేము ఎవరా? మేము ఎవరని తెలియదా? నేనన్నా
మైక్ ఏముంది?
తలారి, ఆ ఓరగొండ బదులు రాగడ్డమైనా రాగడ్డడి వారిని నేను దొరుకుతాను నాయన.
సరే దర్శనమ్మా.
నేనే నేనేనా?
లే, ఏంటి పని నీదే? కరెక్ట్ టయానికి చేస్తావు బంగా. పోయింటివి కదా ఢిల్లీ.
మా ప్రాణేశ్వరుడు ఎక్కడ తల్లి?
తలారి, మా రెడ్డి వారా? తలారి,
ఏం ఏటకు వచ్చినావే?
మా రెడ్డి వారిని చూసి ఒక ఏడాది అవుతుంది.
సత్తనేమో డాడీ ఇప్పుడు బాగా కష్టమ్మా.
ఆ ఎక్కడున్నారు మా రెడ్డి వారు కూడా?
ఏంటికి ఎక్కడ ఎక్కుతాడు బాగున్నారు.
ఎక్కేది కాదు, ఎక్కడ ఉన్నాడని.
అచ్చరమ్మని ఉన్నారు తల్లి.
ఏది
బా
తలారి, చూడు, మా రెడ్డి వారు కూడా ఏమి అన్న చదువుతున్నారు కదా, మా రెడ్డి వారు కదా దండపురా చేద్దామా? నాద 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 మా రెడ్డి గారు దండ పది వేల దండము అందమైన నీ పాదములకు వందనాలు చేతు నాదా నాదా. అట్లా దాగి దాగి మా రెడ్డి వారు. నీ పాదాలకు పది వందనాలు.
వందనామని నీకు దీర్ఘాయురస్తు, పుత్ర ప్రోత్సాభిరస్తు, సత్కీర్తిలోను నీకు సద్భోగరస్తు, పుణ్యవతమైన బామ ప్రధాని నాకు లయ లయవే.
ఆశీర్వాదమే భవన నీకు ఆశీర్వాదమే.
అవునా?
భార్య ఆశీర్వాదం ఆశ్రమానికి కోసము నేను పలుకుతామని ఆశీర్వాదమే బామారా నీకు ఆశీర్వాదమే.
నాదా
భార్య
ప్రేస్రా
అలాగే చల్లగా వర్ధిల్లు బామా.
మహాభాగ్యం అండి. ప్రేస్రా మీ సభ మంది నేను చూస్తా ఉంటే నా మనసు కూడా ఎలా ఉన్నా తెలుసు కదా.
బామా, ఆహా, ఎలా ఉన్నది భార్య?
ఈ సభ మంది కూడా నీవే కదా నన్ను పిలుస్తున్నది.
అవును
పిలసే నా మదిలో వలపే నీకు సుమా, పిలసే నా మదిలో వలపే నీకు సుమా, పేరాజులెవరైనా నారాజు సుమా, పిలసే నా మదిలో ప్రేమమే దైవమని భావించుకున్నాము.
అవును బామా.
లోకమే మనకున్నా ఏకమై ఉందామా, సావైన బతుకైనా జంటగా ఉందాము. పిలసే నా మదిలో వలపే నీకు సుమా, పిలసే నా మదిలో వలపే నీకు సుమా, ఏ రాజు ఎవరైనా నా రాజు చుక్కలేది గోరాని సురుడే దిగుబోని. అవును, చుక్కలేది గోరాని సురుడే దిగుబోని, నీ ప్రేమ మారదులే ఆదోది ఆరదులే, ఎన్ని జన్మలకైనా ఈ బంధముండనులే. పిలసే నా మదులు వలపే నీకు సుమం, ఏ రాజులెవరైనా నా రాజు.
బామా, ఆట పాటలకేమి కానీ మరి యొక్క సభాములకు నేను పిలిపించినంత మాత్రమున నీ మదమున సందేహం కలుగుతున్నది భార్య.
ఎన్నాళ్ళయ్యా నేను చూస్తున్నాను.
మరి అలాగే చెప్తాను, ఆలకించము.
తెలబడి.
అవును కదా బామ్మ?
అవును నాదా?
అయ్యో ఆరు మంది కొడుకులకైనా ఎత్తులు ఉన్నాయి నా బామా దర్శాని.
ఆరు మంది
బామా, అయ్యో చిన్న కొడుకు ఎంగళ్ళరెడ్డికి ఎత్తులు లేవని నా భార్య దర్శాని. అయ్యో పరమట దేశం ఎద్దుల బేరముతో తెలిసినానే నా భార్య దర్శాని. బామా,
నాదా
మన చిన్న కుమారుడు ఎంగళ్ళరెడ్డికి ఎద్దులు లేని కారణమున పరమట దేశం పాల్గొలుపురు పట్టణం వెళ్ళి నా చిన్ననాటి స్నేహితుడు సరదాపురవై దగ్గర ఎద్దులు కొనుక్కొని రావాలనుకుంటున్నాను.
కారణమున
కావున నువ్వు భార్య దేవుడు బ్రహ్మదేవుని ఇస్తూ పదివేల రూపాయలు పైకము మాకు కావలసినటువంటి సత్యాన్ని కట్టి పంపిన అలాగే వెళ్ళి వచ్చింది భార్య.
విద్యలు పడిపోతున్నారు.
అవును,
నాదో సందేశపరేశ్వర,
నీకు కలిగిన సందేహం ఏమిటి భార్య?
మనకి ఏడు మంది కుమారులు కలిగి ఉన్నారు.
అవును
ఏడు మంది కుమారులేనా ఆరు మంది కుమారులు పెళ్లి చేస్తున్నాం.
అవును.
మన చిన్న కుమారుడు పెళ్లి కాలేదు.
ఆహా,
విద్యలు బెరబోతున్నారు. విద్యలు బెరం చూసుకొని మన చిన్న కుమారుడు మంచి పెళ్లి చూస్తున్నాండి.
నీ మాట నేను ఎప్పుడైనా కాదన్నానా భార్య?
నాదా
అలాగే చూసుకొని వచ్చిందని గాక.
అలాగనే మీ మాట ప్రకారమే మనకి తలాడు తీసుకొని దండం నాదా.
అవును అవును.